హాయ్ నమస్తే అండి, welcome to our channel KK Sarees. మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా అంటే చాలా బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒకే ఒక చీరను చూపించడానికి వచ్చానండి. అవేంటంటే జామ్దాని శారీ. అలాగే మీ అందరితో మాట్లాడడానికి ఈ వీడియో అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అందువలన ఈరోజు చెప్పాల్సిన విషయము మీ అందరికీ ఏంటంటే, మనవి చాలా అంటే చాలా వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయండి. మన బిజినెస్ అంతా కూడా వాట్సాప్ గ్రూపుల నుంచే జరుగుతూ ఉంటుంది. ఆ గ్రూపుల్లో శారీ ఫొటోసు, వాటి ప్రైజెస్ కూడా పోస్టింగ్ చేస్తూ ఉంటాము. కొంతమంది కొత్తగా చేరిన వాళ్ళని ఎలా చేస్తారంటే, శారీ అనేది బుక్ చేసుకుంటూ ఉంటారు. ఆ శారీ బుక్ చేసుకున్న తర్వాత పేమెంట్ వేసే విషయంలో లేటు చేసి పేమెంట్ అనేది కూడా వెయ్యరు. అటువంటి మాత్రం దయచేసి ఎవరు కూడా చేయొద్దండి. ఎందుకంటే ఒక కస్టమరు మన దగ్గర ఒక రెడ్ శారీ ఉందనుకోండి, ఒక కస్టమర్ బుక్ చేసుకుంటారు. ఎవరు ముందైతే బుక్ చేసుకుంటారో ఆ రెడ్ శారీ వాళ్ళకి బుక్ చేస్తాము. తర్వాత వేరే కస్టమర్ ఎవరైనా అడిగితే ఆ శారీ లేదండి, సోల్డ్ అయిపోయింది అని చెప్తాం. తర్వాత ఎవరు అడిగినా కూడా సోల్డ్ అయిపోయిందని చెప్పేస్తూ వస్తాము. ఈ ముందుగా బుక్ చేసుకున్న కస్టమరు ఆ రెడ్ శారీకి పేమెంట్ అనేది చేయనప్పుడు ఆ శారీ అనేది మా దగ్గర అలాగే ఉండిపోవాల్సి వస్తుంది. వీళ్ళ కోసం ఎత్తిపెట్టిన శారీ వీళ్ళు తీసుకోకపోవడము, వాళ్ళు ఎవరో అడిగి ఉంటారు కదా వాళ్ళందరికీ లేదని చెప్పడము, ఇటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇటువంటి ఎదురైనప్పుడు అటువంటి బుక్ చేసుకొని పేమెంట్ చేయకుండా ఉండే కస్టమర్ని, బుక్ చేసుకొని క్యాన్సల్ చేసిన కస్టమర్ని ఎవరైనా సరేనండి, మేము ఒకటే పాలసీ ఉంటుంది, వాళ్ళని మా గ్రూప్ నుంచి తొలగించడం జరుగుతుంది, రిమూవ్ చేసేస్తాము. ఎందుకంటే ఈ రోజున ఒక సందర్భం జరిగింది వారి వల్ల, మళ్ళీ మరొక రోజున మరొక సందర్భం అనేది ఎదురు కాకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఎవరైనా సరే, కొత్త కస్టమర్ అయినా కావచ్చు, పాత కస్టమర్ అయినా కూడా కావచ్చు అండి, బుక్ చేసుకొని వేరే చీర తీసుకున్నా ఓకేనండి, ఇది వద్దు వేరే చీర తీసుకున్నా ఒక చీర వెళ్ళినట్లుగా ఉంటుంది. కానీ ఎవరైనా సరే బుక్ చేసుకొని శారీ తీసుకునే పక్షంలో కంపల్సరీ వాళ్ళ మెంబర్ని రిమూవ్ చేయడం జరుగుతుంది గ్రూప్ నుంచి. దయచేసి అర్థం చేసుకోండి. ఈ పాలసీ ఇప్పటి నుంచి కాదు, మొట్టమొదటి నుంచి కూడా మా దగ్గర ఉన్న ఒకే ఒక ఏకైక పాలసీ. ఎందుకంటే ఒక సంస్థని నడుపుతున్నప్పుడు ఒక పాలసీ ప్రకారం వెళ్ళకపోతే చాలా అంటే చాలా ఇబ్బంది జరుగుతుంది. అందువలన మాది కంపల్సరీ రిమూవ్ అనేది చేయాల్సి వస్తుంది. కనుక ఎవరికైనా శారీ నచ్చినప్పుడు నిదానంగా అయినా చూసి బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న శారీకి మాత్రం కంపల్సరీ పేమెంట్ అయితే చేసి బుక్ చేసుకోండి. లేదంటే ఆ శారీ నచ్చకపోతే మరొక శారీ అయినా కూడా సెలెక్ట్ చేసుకుని అయినా తీసుకోండి తప్ప, ఏం కాదులే అన్న ఉద్దేశంతో ఉంటే మాత్రం కంపల్సరీ అవుతుంది, రిమూవే అవుతుందండి మీ నెంబరు. కనుక ఇది అందరికీ చెప్పడానికి ఒక మంచి వేదికగా ఉంటుందని చెప్పి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈరోజు మన వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మీకు చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికి ప్యూర్ వెంకటగిరి జామ్దాని శారీ తోటి వచ్చానండి. వెంకటగిరి జామ్దాని శారీకి చాలా అంటే చాలా ఘనమైన చరిత్ర ఉంది. ఎన్నో రాష్ట్రపతి అవార్డులను సైతం కూడా గెలుచుకునింది వెంకటగిరి జామ్దాని శారీ. ఆ టెక్నిక్, ఆ పనితనం అనేది అంత గొప్పగా ఉంటుంది. అందుకనే ఈరోజు ఒకే ఒక చీరని మీకు చూపిస్తున్నాను. ఈరోజు చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికి లెవెండర్ కలర్ శారీ అండి. మనకు శారీ మీరు చూసినట్లయితే లెవెండర్ కలర్లో వస్తుంది. ఇక్కడ ఇచ్చినటువంటి బోర్డర్కి అటువైపు ఇటువైపు ఇచ్చింది కూడా ముత్తు కడ్డీ అంటారు, ఫిలిం బోర్డర్ అంటారండి. ఇది చాలా బాగుంటుంది. మీకు ఈ బోర్డర్ వైపు ఎలా ఉందో ఈ శారీ ఈ బోర్డర్ బ్యాక్ సైడ్ ఉల్టా వైపు కూడా ఇలాగే ఉంటుంది. ముత్తుకడ్డీ అంటారు, ఫిలిం బోర్డర్ అంటారు. చాలా అంటే చాలా ఫేమస్ డిజైన్ ఇది. ఇంకా ఈ శారీ బుటాస్ వచ్చేటప్పుడు కూడా జామ్దాని బుటీ వస్తుంది. జామ్దాని బుటీ అంటే ఒక 10 పోగులు ఉన్నాయనుకోండి, ఆ 10 పోగుల్లో ఒక 5 పోగులు పైకి 5 పోగులు కిందికి వచ్చి అని వీవింగ్లోనే వచ్చేస్తుంది. మీకు క్లాత్ ఎలా ఉందో మైక్రోస్కోప్లో చూసినా కూడా అలాగే ఇమిడిపోయి ఉంటుంది. ఎగస్ట్రా వెఫ్ట్ అని కూడా అంటారు. అంత చాలా జాగ్రత్తగా ఉంటుందండి జామ్దాని శారీ అనేది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ వచ్చేటప్పటికే పళ్ళు వచ్చేటప్పటికే ఎంతో హైలైట్గా ఉంటుంది. మీరు చూసినట్లయితే ఒక హార్ట్ సింబల్ వచ్చి అందులో ఒక 2 గోరింకలు అనేది ఎదురెదురుగా నిల్చున్నట్లుగా ఉంటుంది. కింద ఇచ్చినటువంటి నెట్లో కూడా 2 స్మాల్ బార్డ్స్ అనేది కూడా ఉంటాయండి. ఒక ఫ్యామిలీ లాగా అనేది ఉంటుంది. ఇక్కడ ఇచ్చినటువంటి ఫ్లవర్స్ కానివ్వండి, ఆకులు కానివ్వండి, చాలా హైలైట్గా ఉంటాయి. మీకు ఇటువైపు ఎలాంటి డిజైన్ ఉందో మీకు క్లాత్ ఉల్టా వైపు కూడా సేమ్ అలాగే వస్తుందండి. డిజైన్ అనేది ఎక్కడా కూడా ఒక థ్రెడ్ పుల్లింగ్ కూడా ఉండదు, ఒక్క పోగు ఎగస్ట్రా కూడా ఉండదు. ఎలా ఉంటుందో ముందు వైపు వెనక వైపు కూడా అలాగే ఉంటుంది. అదే జామ్దాని ప్రత్యేకత. అలాగే ఈ శారీ బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ శారీ బ్లౌజ్ వచ్చేటప్పటికే మనకు ప్లెయిన్ అనేది వస్తుంది. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది జామ్దాని శారీ, చాలా కాస్ట్లీగా ఉంటుంది. అందుకనే ప్రైస్ అనేది కూడా ఎక్కడా చెప్పడం లేదు. మాది తయారీ కనుక మీకు తయారీ ప్రైస్కే ఈ శారీని అమ్మడం అనేది జరుగుతుంది. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి, లేదా ఫోటో కానీ స్క్రీన్ షాట్ కానీ సెండ్ చేయండి. దీని ప్రైజు అవైలబిలిటీ అనేది చెప్తామండి. కలర్ కూడా వచ్చేటప్పటికి లెవెండర్ కలరు చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది. మీకు శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తాము. ఇంకోటి మాది తయారీ కనుక ఇదే కలరు, ఇది సెకండ్ శారీ అండి. ఇంకా మన దగ్గర 3 శారీస్ అనేది కూడా రెడీగా ఉన్నాయి. మీకు ఈజీగా అనేది అవైలబిలిటీ అనేది కూడా ఉంటుంది. ఒక్క శారీ పెట్టుకొని ఇది వర్క్ కూడా చాలా అంటే చాలా లేట్గా అవుతుంది కనుక మీకు ఒక చీరనే చూపిస్తున్నాను. ఇంకొక 3 శారీస్ కూడా మనకు లూమ్ పైనే ఉన్నాయి. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా ఇందులో బుక్ చేసుకోండి. అన్నీ కూడా ఒకే కలర్లో వస్తాయి. ఈ కలర్ అయిన తర్వాత వేరే కలర్ అనేది వస్తుంది. దయచేసి కలర్ ఆప్షన్ అయితే అడగద్దండి, ఎందుకంటే ఇది చాలా లేట్ వర్క్ అనేది వస్తుంది. ఒక చీర అయిపోయిన వెంటనే ఇంకో చీర ఆర్డర్ అనేది వస్తూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది. కనుక ఉన్నది ఒకే కలర్ వస్తుంది. నెక్స్ట్ 3 శారీస్ కూడా సేమ్ కలర్లోనే వస్తాయండి. మీకు ఒక చీర నచ్చినా కూడా కొరియర్ చేసి పంపిస్తాను. ఈ శారీ అయితే ప్యూర్ వెంకటగిరి జామ్దాని శారీ. కౌంట్ కూడా చాలా అంటే చాలా తేలిగ్గా ఉంటుంది. 100 కౌంట్లో వస్తుందండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you so much అండి.